నువ్వే చెప్తున్నావు మంచిగా చూసుకునేవాడు కావాలన్నావు, మళ్ళీ ఉద్యోగం కావాలంటున్నావు.
అవునన్నా,
ఉద్యోగం చూ- ఉన్నోడు మంచి మంచిగా చూసుకోకపోతే ఏం చేస్తావు?
నేను చూసుకుంటున్నానన్న పెళ్ళాంని అట్లనే. ఉద్యోగం ఉంటే పైసలు ఉంటాయి, పైసలు ఉంటే
నీ నీ వయసు అయిపోయినాక ఏం చేస్తావు?
అందుకే వయసు ఉన్నప్పుడే ఏమైనా సరి చేద్దామని చెప్పి.
ఆహా, నీ వయసు అయిపోయినాక ఏం చేస్తావు ఒకవేళ నీ బిడ్డను బాగా చూసుకోకపోతే?
ఏం చేస్తామన్నా,
నిన్ను చూసేవాడు ఉండదు కదా. మరి అదే ఊళ్ళో కూడా అయితే వాడు మంచిగా చూసుకుంటాడేమో కదా నిన్ను. నీకు ఆ కాలు లేదు, పిల్లమా కొంచెం నీ కాలు చేయి పడిందంటే ఇంకా రెండు చేతులు కూడా పడ్డాయంటే పిల్లం కూడా నిన్ను బయట పెట్టుడే, బయట పెట్టుడే బొంద పెట్టుడే, రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది.
నేను నా గురించి అంత ఆలోచించాలి అన్న. నేను నా కూతురు మీద ప్రేమ, నా బిడ్డ అంటే నాకు ఇష్టం. చిన్నప్పుడు దానికి చీమ కుడితే ఈ కుంటికాలతో పోయి చీమను చంపినా అన్న నేను. గుడ్డలు కొనిచ్చిన, మంచి తిండి పెట్టిన. నా బట్టలు చూడండి ఎట్టుంది, దానికి ఎట్లా కొనిచ్చిన నా బట్టలు? పట్టు చీర. పక్కింట్లో మా ఇంట్లో టీవీ లేదని తొంగి తొంగి టీవీ చూస్తుందని చెప్పి నా సగం ఆస్తి అమ్మి టీవీ కొన్నానన్న నేను. కలర్ టీవీని ఎట్లా మనము కొనుక్కుని రుద్ది క్లీన్ చేసి పెట్టుకుంటాం, దానికన్నా మంచిగా చూసుకున్నాను దాన్ని. దాని అమ్మకు కూడా ఏమీ లే అన్న నేను ఎప్పుడు. నా జిందగీలో ఒకటే కోరికుండే, నా బిడ్డ ఏడున్నా కూడా సుఖంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఏం చేయలే అన్న దానికి, ఏం చేయలే చెప్పన్నా. మా ఊర్లో ఎవరినైనా తీసుకురమ్మని చెప్పు, వెంకన్న ఆయన కూతురికి ఇది చేయలే అని అడగమను, అని చెప్పమను, నన్ను నేనే బొంద పెట్టుకుంటా. అంత ప్రేమించినా దాన్ని నేను. ఏమీ లేదన్న దానికి. చదువు చెప్పలేదా, బట్టలు కొనియలేదా, తిండి పెట్టలేదా? అంత దగ్గర చూసుకుంటే వాడు ఎవడో గొట్టం గాడు వచ్చి బ్యాండ్ కొట్టుకునేటోడు ఆడొచ్చి నాలుగు కుళ్ళు జోకులు చెప్పి షికారు తిప్పి లూన పైన టప్పులు కొట్టి ప్రేమ మాటలు నాలుగు చెప్తే అది వాంత లేచిపోతుందా అన్న? అంటే ఇన్నేళ్ళు చిన్నప్పటికెళ్ళి నేను చేసింది గది ప్రేమ కాదు. వాడెవడో మొన్న వచ్చి రెండు కథలు చెప్తే అది ప్రేమ. ఇట్లుంటుందా అన్న? అంటే అయ్యా మళ్ళీ ఇదే అన్నా నా బతుకు. ఏమని చెప్పుకోవాలన్నా? ఇది తప్పని, ఇది ఇది తప్పు.